ఫ్రెండ్స్, మనం మళ్ళీ బాబాయి తోటకు రావడం జరిగింది. ఇక్కడ తోటమాలి బాబాయ్ గారు కూర్చున్నారు. ఈరోజు కూడా మనకు ఒక మంచి జానపద గీతం లేదంటే భగవంతుని మంచి కీర్తన వినబెడతానని అన్నారు. అందుకోసం మనము బాబాయి పాట వినడానికి వచ్చాము. బాబాయిని అడిగి తెలుసుకుందాం, ఆయన మరి ఏమైనా భక్తి కీర్తన వినబెడతాడా లేకుంటే జానపద గీతాలా. ఆ బాబాయ్, ఈరోజు మీరు ఏ పాట వినబెడుతున్నారు?
ఉరబ్బా వేసుకుందాం కిల్లే.
అంటే ఈ జానపద గీతమా? చాలా సంతోషం బాబాయ్, ఇక పాడండి.
జానపద గీతం. ఏ ఉరబ్బా వేసుకుందాం కిల్లే, గిరిగిరి గిరిగిరి తిరిగా ఒళ్ళంతా తిరిగింది ముళ్ళ కంపలో పడ్డాను రోయ్, ఓయ్యా ముళ్ళ కంపలో పడ్డాను రోయ్, గిరగిర తిరిగింది ముళ్ళ కంపలో పడ్డాను రోయ్, గిరగిర తిరిగింది ముళ్ళ కంపలో పడ్డాను రోయ్. అది ఆ పాట.
చాలా సంతోషం. Thank you బాబాయ్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని.